యేసుక్రీస్తు నమ్మి యేసుక్రీస్తును వెంబడించినప్పుడు ఆయన ఎలాంటి తండ్రిగా ఉంటాడంటే, నువ్వు ఏదైనా చూసుకో, అసలు నువ్వు ఏ పాపం పెడితే ఆ పాపం చెయ్యి, నేను నీ వెనకాల ఉన్నా కదా అని చెప్పి కొంతమంది ధనవంతులు చిన్నపిల్లలకు కూడా ఐఫోన్లు ఇచ్చి మీ ఇష్టం అని పెద్ద పెద్ద కార్లు ఇచ్చి డ్రైవర్లు ఇచ్చి బద్దకిష్టులుగాను ఎందుకు పనికిరాని తరముగాను కొంతమందిని మారుస్తూ ఉంటారు. ఆయన అలాంటి తండ్రి కాదు. ఆయన నిజమైన తండ్రి, తన కుమారులకు నీతి నేర్పించే తండ్రి. తను నమ్మిన శిష్యులకు యేసుక్రీస్తు వారు మాట్లాడుతూ యోహాను సువార్త పదహారో అధ్యాయం ముప్పై మూడో వచనం, నా యందు మీకు సమాధానం కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్తున్నాను. లోకములో మీకు శ్రమ కలుగును, ఆయనను ధైర్యం తెచ్చుకున్నట్టు నేను లోకమును జయించి ఉన్నానని. నిజమైన తండ్రి ఏం చేస్తాడంటే, నీ మీద ఎవడు అసలు చేయేసేది, నువ్వేంటి, నీ జీవితం ఏంటి, నీ కులం ఏంటి, నీ తండ్రి ఏంటి, నీ తాత ఏంటి అని చెప్పి కులమును, మతమును, రంగును, లేకపోతే డబ్బును గర్వంగా చూపిస్తారు. కానీ యేసుక్రీస్తు వారు ఆ మాటలు చెప్పట్లా. నేను మీకు కొన్ని మాటలు చెప్తాను, ఈ మాటలు గుర్తుంచుకున్నానా ఏంటంటే ఈ లోకంలో మీకు శ్రమ కలుగుతుంది, అయినా భయపడొద్దు, ఎదుర్కోండి. ఎందుకో తెలుసా, నేను కూడా జయించాను, మీరు కూడా జయించండి. మీరు జయిస్తే నాకులాగా మీరు కూడా జయించారు అంటే నాతో పాటు తండ్రి యొక్క కుడి పార్శ్వమున కూర్చుండి పెడతానని చెప్పారు. మరి ఇలాంటి తండ్రి మనకి ఎక్కడ దొరుకుతాడు? అది శ్రమ నేర్చుకోండి నాన్న. ఈ లోకంలో శ్రమ పడ్డం అంటే ఎవరికి ఇష్టం ఉండదు, కానీ ఈయన శ్రమ పడండి, ఆ మనస్సును కలిగి ఉండండి, ఆశీర్వదించబడతాడు అని నేర్పించారు. సిలువ ద్వారా మనము శ్రమ పడుటకు సిద్ధపడి మరణమును సైతము జయించు వారమై దేవునికి సాక్షులుగా నిలబడదాం. God bless you.